విరిసేనమ్మ ప్రతి ఇంట ముసలి అవ్వ మనసులు మురిసేనమ్మ పెన్షన్ల రెట్టింపుతో నవ్వులు. పెన్షన్ల పండగొచ్చే మన కన్నుల నిండుగా. ప్రతి నెల ఓ దీవాలి ఇక నుండి సంతోషాలలో గిరి. మన బాబు బంగారం, మన బాబు బంగారం, మన బాబు బంగారం, మన బాబే బంగారం. విరిసేనమ్మ ప్రతి ఇంట ముసలి అవ్వ మనసులు మురిసేనమ్మ పెన్షన్ల రెట్టింపుతో నవ్వులు. పెన్షన్ల పండగొచ్చే మన కన్నుల నిండుగా. ప్రతి నెల ఓ దీవాలి ఇక నుండి సంతోషాలలో గిరి. మన బాబు బంగారం, మన బాబు బంగారం, మన బాబు బంగారం, మన బాబే బంగారం.
బుద్ధి చెప్పారని, నరకాసుర వధ జరిగిందని ప్రజలందరూ కూడా చాలా బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చారు. చంద్రబాబు గారు ఎలక్షన్కి వెళ్తుంటే రాముడికి ఆంజనేయుడు తోడొచ్చినట్టుగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఓటు చీలనివ్వను అని ఒక ప్రతిజ్ఞ చేసి ఎవరైతే
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఇటు చూడండి, అటు పోతా, ఇటు చూడండి.
అందరికీ నమస్కారం. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న సీఎం చంద్రబాబు నాయుడు గారు. ప్రజల వద్దకే పాలన. ప్రజానాయకుడికి పరదాల నాయకుడికి తేడా ఇది. తెల్లవారుజామున 5 గంటల నుండి ప్రారంభమైన పింఛన్ల పండుగ దేశ చరిత్రలో సంచలనం సృష్టించిన ముఖ్యమంత్రి గారు ఉదయం 6ంటికే ఇంటికి వెళ్లి పింఛన్ అందించారు. అధికారానికి నిలువెత్తు అద్దం సీఎం గారు. హంగులు ఉండవు, ఆర్భాటాలుండవు. ప్రజలకు మేలు జరిగిందా లేదా అదొక్కటే మన దేవర ఆలోచన. అదే సీఎం చంద్రబాబు నాయుడు గారు.